Hello friends, welcome to Home Maker's World. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కంది నూక పచ్చడి. మీలో ఎంతమందికి కంది నూక తెలుసో కామెంట్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేడి నీళ్ళల్లో నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఎండుమిరపకాయలు, కంది నూక, కొంచెం ఆయిల్ కూడా వేసి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఎండుమిరపకాయలు, కంది నూక, పసుపు, మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు, కరివేపాకు కూడా వేసి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు వాటరు, జీలకర్ర, మీ టేస్ట్కు తగ్గట్టు ఉప్పు, వెల్లుల్లిపాయలు కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిశ్రమానికి వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు అనేది ఎక్కువ వేసుకుంటే ఆ టేస్ట్తో కందినూక పచ్చడి అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.